మన ఛానల్లో ఇది సెకండ్ లడ్డు అన్నమాట. ఫస్ట్ లడ్డు వచ్చేసరికి నువ్వుల లడ్డు. ఆ వీడియో ఇంకెవరైనా చూడకపోయింటే కింద పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. లాస్ట్ వీడియోలో మీ అందరికి చెప్పాను నేనైతే ఏం చేస్తాను నెక్స్ట్ వీడియోలో చెప్తానని. ఈ వీడియో వచ్చేసరికి అదే అనమాట. సున్నుండ లడ్డూకి నెయ్యి ఎక్కువ కావాలి కాబట్టి ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాము. సున్నుండ లడ్డు ఎలా చేయాలో చూసేద్దాం రండి. అండ్ ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ లడ్డు ఏ లడ్డు కావాలో కింద కామెంట్ చేసేయండి, అదే ప్రిపేర్ చేసి అప్లోడ్ చేస్తాను.